Hi friends, welcome to S N Media Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఏ జిల్లాలో వర్షాలు పడతాయనేది తెలుసుకుందాం. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. రెండు తెలుగు రాష్ట్రాల్లో వచ్చే మూడు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ముఖ్యంగా బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఈ వర్షాలు కురుస్తున్నాయని వాతావరణ శాఖ అయితే తెలిపింది. పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ని అయితే ఇచ్చింది. ముఖ్యంగా తెలంగాణలో ఇవాళ ఆసిఫాబాద్, మంచిర్యాల, అలాగే నిర్మల్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాల్లో, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, వరంగల్, హనుమకొండ, జనగాం, సిద్దిపేట, కామారెడ్డి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఎల్లో అలర్ట్ని అయితే జారీ చేసింది. అలాగే బలమైన ఈదురుగాలు కూడా వీచే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు జారీ చేసింది. ఇక ఏపీలో కూడా వచ్చే మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని, పిడుగులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ఏపీలో ఇవాళ బాపట్ల, గుంటూరు, అల్లూరి సీతారామరాజు, పల్నాడు, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు, ఇక మిగతా జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని అయితే హెచ్చరికలు జారీ చేశారు. తీరం వెంబడి గంటకు నలభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలు వీస్తాయండి. అలాగే మత్స్యకారులు వేటకు వెళ్లకూడదని అయితే కనుక తెలిపారు.